కేంద్రంలో వరుసగా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ప్రధాని మోదీ పలు సంచలన నిర్ణయాలు తీసుకోనున్నట్లుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే మోదీ ప్రభుత్వం జమిలి ఎన్నికల నిర్వహణపై పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. జమిలి ఎన్నికల నిర్వహణపై కేంద్రం కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తోందా? రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికను త్వరలోనే కేబినెట్ ముందుకు తీసుకురానుందే?
కేంద్రంలో మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నరేంద్ర మోదీ కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. తాను ఇంతకు ముందు సూచించిన వంద రోజుల ప్రణాళికలో భాగంగా మోదీ పలు సంచలనాలకు తెరలేపబోతున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగా వన్ నేషన్ వన్ ఎలక్షన్పై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ సమర్పించిన నివేదికను త్వరలోనే కేబినెట్ ముందుకు తీసుకురాబోతున్నట్లు తెలుస్తోంది. సాధ్యమైనంత త్వరలో ఈ పనిని పూర్తి చేయాలని న్యాయశాఖ భావిస్తున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉండడంతో బీజేపీ ఈ సాహసోపేతమైన నిర్ణయాన్ని ఏ మేరకు విజయవంతంగా పూర్తి చేయనుందనే దానిపై ఉత్కంఠ నెలకొంది. దేశవ్యాప్తంగా ఒకేసారి రాష్ట్రాల అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు జమిలి ఎన్నికలు నిర్వహించేలా మార్పులు తీసుకురావాలని బీజేపీ తన లక్ష్యంగా పెట్టుకుంది. ఈ విధానంలో ఎన్నికలు నిర్వహించడం ద్వారా సమయం, ప్రజాధనం దుర్వినియోగాన్ని తగ్గించవచ్చని బీజేపీ భావిస్తోంది. ప్రతిపక్షాలకు సైతం ఇదే విషయాన్ని పదే పదే చెబుతోంది. అందులో భాగంగానే మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో గతేడాది ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసింది మోదీ ప్రభుత్వం. జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేసిన కమిటీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు నివేదికను సమర్పించింది. కోవింద్ కమిటీ నివేదిక ప్రకారం మొదటి దశగా లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలకు ఒకే సమయంలో ఎన్నికలు నిర్వహించాలని, అనంతరం వంద రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని సూచించింది. అంతేకాకుండా ఈ సిఫార్సుల అమలును పరిశీలించేందుకు ఒక అమలు బృందం నియమించాలని, అలాగే ఇందుకోసం పద్దెనిమిది రాజ్యాంగ సవరణలు అవసరమవుతాయని సిఫార్సు చేసింది. ఈ క్రమంలోనే గతేడాది సెప్టెంబర్లో కేంద్రం ప్రత్యేకంగా పార్లమెంటు సమావేశాలను ఏర్పాటు చేయడంపై జమిలి ఎన్నికలపై నిర్ణయం ఉంటుందని అంతా భావించారు. కానీ అలాంటిదేం జరగలేదు. అయితే లోక్సభ ఎన్నికలకు ముందు, తదుపరి ప్రభుత్వం కోసం వంద రోజులు అజెండాను రూపొందించాలని ప్రధాని నరేంద్ర మోదీ అన్ని కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలను ఆదేశించారు. అయితే న్యాయ మంత్రిత్వ శాఖ లెజిస్లేటివ్ విభాగం వంద రోజుల అజెండాలో భాగంగా ఈ జమిలి ఎన్నికల అంశాన్ని ముందుకు తీసుకురాబోతున్నట్లు ప్రస్తుతం చర్చ జరుగుతోంది. గత పదేళ్ల పాటు కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పటికీ బీజేపీకి సొంతంగానే భారీ మెజారిటీ ఉండడం వల్ల ఎలాంటి కీలక నిర్ణయమైనా బీజేపీ ధైర్యంగా తీసుకోగలిగింది. కానీ ప్రస్తుతం కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నప్పటికీ బీజేపీ తన మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. బీజేపీకి సొంతంగా మెజారిటీ లేని కారణంగా ప్రభుత్వాన్ని నడిపేందుకు కూటమి నేతల మద్దతు అనివార్యంగా మారింది. ఈ నేపథ్యంలో రాజ్యాంగ సవరణల విషయంలో మోదీ ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మిత్రపక్షాల సహకారం లభిస్తుందా లేదా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఎన్డీఏ కూటమిలో కీలకంగా భావిస్తున్న జేడీయూ, టీడీపీలు జమిలి ఎన్నికలకు ఇదివరకు సుముఖంగానే ఉన్నాయి. కానీ అసలు సమయానికి ఇదే స్టాండ్పై నిలబడతాయా అనేది సస్పెన్స్గా మారింది. ఈ జమిలి ఎన్నికల ప్రతిపాదనను కాంగ్రెస్ గతంలోనే తిరస్కరించింది. ఈ నేపథ్యంలో జమిలి ఎన్నికల విషయంలో మోదీ ప్రభుత్వం ఏ మేరకు సక్సెస్ అవుతుందనేది చూడాలి. ఒకే దేశం ఒకే ఎన్నిక నిర్వహణ సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఎనిమిది మంది నిపుణుల కమిటీని కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో అధికార, ప్రతిపక్ష నేతలతో పాటు శాసన, న్యాయ, ఆర్థిక నిపుణులకు చోటు కల్పించింది. రామ్నాథ్ కోవింద్తో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కాంగ్రెస్ ఎంపీ అధీర్ రంజన్ చౌదరి, రాజ్యసభ మాజీ ప్రతిపక్ష నేత గులాం నబీ ఆజాద్, పదిహేనవ ఆర్థిక సంఘం మాజీ చైర్మన్ ఎన్కే సింగ్, లోక్సభ మాజీ secretary general doctor Subhash C Kashyap, senior advocate Harish Salve, మాజీ chief vigilance commissioner Sanjay Kothari ఉన్నారు. వీరు ఎంతో కసరత్తు అనంతరం రూపొందించిన నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అందజేశారు. మోదీ ప్రభుత్వం వంద రోజుల ఎజెండాలో భాగంగా జమిలి ఎన్నికల నిర్వహణపై రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ సమర్పించిన నివేదికను త్వరలోనే కేబినెట్ ముందుకు తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది.
దేశంలో జమిలీ విధానంలో ఎన్నికల నిర్వహణపై ఆసక్తిగా ఉన్న మోదీ ప్రభుత్వం ఆ దిశగా వేగంగా కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగానే రామ్నాథ్ కోవింద్ కమిటీ నివేదికను త్వరలోనే కేబినెట్ ముందుకు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది.